Hello buddies, good morning మీ అందరికీ. ఈరోజు మంగళవారం కాబట్టి ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చేసాము. ఇక్కడే మనకు టెంకాయలు కానీ ఇక్కడ అవన్నీ పూజకు సంబంధించినవి అంతా దొరుకుతాయి. ఇప్పుడే పూజ స్టార్ట్ అయినట్టుంది. ఇక్కడ కొంచెం ముందుకెళ్తే గణపతి దేవస్థానం ఉంటుంది. ఓకేనా? మా వాడు ఇక్కడికి వెళ్ళాడు టెంకాయలు కొనుక్కోనికి. ఓకే, అన్ని కుంకుమ పసుపు అంతా మనకు పూజ సామాగ్రి అంతా ఇక్కడే దొరుకుతుంది అనమాట యాక్చువల్గా. ఓకే, ఇది మెయిన్ రోడ్డు మడివాళ్ళ అయ్యప్ప టెంపుల్ నుంచి. ఇప్పుడు మడివాళ్ళ ఇది మోరు ఉంది ఒకటి, మోరు పక్క నుంచి ఇక పక్కలోనే ఉంటుంది అనమాట. పక్కలో ఉండేసి ఇక్కడ జస్ట్ కొంచెం ముందుకెళ్తే అయ్యప్ప టెంపుల్ వస్తుంది. కొంచెం ముందుకెళ్తే గణపతి దేవస్థానం వస్తుంది. అలాగనేసి ఇంక ఇక్కడ మనకు శ్రీరాముల వారు టెంపుల్ ఉంటుంది కదా, పొద్దు పొద్దున్నే పూజ చేసాక అందరూ వచ్చేసారు. యాక్చువల్గా చూస్తున్నారు కదా, ఆంజనేయ స్వామి ఉన్నారు, తర్వాత రాముల వారు ఉన్నారు. రాముల వారి శిష్యుడు కాబట్టి ఆంజనేయ స్వామి పక్కన పెట్టారు. ఇదే మెయిన్ రోడ్డు. యాక్చువల్గా ఈ రోడ్ నుంచి పోలీస్ స్టేషన్ మోరు మోరు పక్కలోనే ఇక్కడ కొంచెం ముందుకు రావాలి. సిల్క్ బోర్డు నుంచి ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ రావాలి యాక్చువల్గా. ఇక్కడ మా మా ఫ్రెండ్ ఏమో వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఏమంటా?
కవర్ లేదు అంటుంది.
అవునా, సరేదా పోదాం బా. ఇంకేం కా ఈ పూజకు సంబంధించినట్టు కావాలిగా? వద్దా? సరే పోదాం. రైట్, లోపల పూజ జరుగుతూ ఉంది, అందరూ ఉన్నారు ఇక్కడ. మనమైతే పూజ తిరుకొని వస్తాము. అంతా చూపిస్తా ఉన్నాను కదా, ఇదన్నమాట వినాయక అమ్మవారు, వినాయక స్వామి ప్రసాదం అయితే పెడుతున్నారు అంతా. ఓకేనా? ఇక్కడ అమ్మవారు ఉన్నారు. గుడి అంతా ఉన్నాయి యాక్చువల్గా. నవగ్రహాలు వద్దు బా, నవగ్రహాల చుట్టూ తిరగద్దు.